హాయ్ అండి, welcome back to our channel. ఎప్పటిలాగే మరికొన్ని యూస్ఫుల్ టిప్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఈ tips అన్ని ప్రతి ఇళ్ళకి చాలా బాగా యూజ్ అవుతాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా tips ఏంటో క్లియర్గా చూసేద్దాం. ఈ వింటర్ సీజన్లో ఎక్కువగా చిన్నపిల్లలకి జలుబు చేసేస్తూ ఉంటుంది కదా, దగ్గు కూడా వచ్చేస్తూ ఉంటుంది, కఫం పట్టేస్తుంది. వీటి కోసం ఒక 2 tips అయితే షేర్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసి వెల్లుల్లిపాయ పైన తొక్కు ఉంటుంది కదా, వాటిని తీసుకుని ఒక బౌల్లో కానీ లేదంటే ఒక ప్రమిదలో కానీ వేసి వాటిపైన ఒక కర్పూరాన్ని పెట్టి వీటిని వెలిగించండి. ఇది వెలిగించిన రూమ్లో పిల్లలు ఉండేటట్టు చూసుకోండి. ఈ స్మెల్ వాళ్ళు పీల్చారంటే జలుబు నుండి చాలా వేగంగా రిలీఫ్ వస్తుంది. వెల్లుల్లిపాయని ఆ రోజుల్లో అయితే, అంటే మా పాపకు కూడా చేసింది మా అమ్మమ్మ, చిన్న పిల్లగా ఉండేటప్పుడు స్నానం చేసిన తర్వాత ధూపం అయితే వేస్తారు. ఆ ధూపంలో ఈ వెల్లుల్లిపాయ తొక్కలను వేసి ధూపం వేసేవారు. వెల్లుల్లిపాయ అంత వేగంగా పనిచేస్తుందండి. మీ పిల్లలకి జలుబు ఉన్నట్టయితే ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా సెకండ్ టిప్ వచ్చేసి అగరబత్తి తీసుకుని వాటికి బేబీ రబ్ ఉంటుంది కదా విక్స్ది, దాన్ని వాటికి అప్లై చేయండి అగరబత్తికి. ఎందుకు అగరబత్తికి అప్లై చేయమంటున్నానంటే, మనం చిన్నపిల్లలకి ఎక్కువగా జలుబు చేసేటప్పుడు టానిక్స్, సిరప్స్ పడుతూ ఉంటాం, కానీ వాళ్ళు తాగరు, అస్సలు ఇష్టపడరు. అలాగని కొన్ని వాళ్ళకి ఏదైనా రబ్ చేద్దామంటే రబ్ చేయనివ్వరు. కానీ ఇలా అగరబత్తికి ఇది అప్లై చేసి వాళ్ళు ఉన్న రూమ్లో ఈ అగరబత్తి వెలిగించామంటే ఈ స్మెల్ అనేది వాళ్ళు పీలుస్తూ ఉంటారు కాబట్టి జలుబు నుండి చాలా వేగంగా రిలీఫ్ వస్తుంది. ఇది ఆ రూమ్ అంతా స్ప్రెడ్ అవుతుంది కాబట్టి చిన్నపిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడు నెక్స్ట్ టిప్ ఏంటో చూసేద్దాం. చంటి పిల్లలు ఎక్కువగా నైట్ టైం అల్లరి చేస్తూ ఉంటారు. వాళ్ళకి ఏదైనా బాగాలేదేమో అనుకుంటాం, కానీ ఒక్కొక్కసారి మన ఇంటికి చాలా మంది వస్తుంటారు కదా చూడడానికి, వాళ్ళ దృష్టి కూడా పడేటప్పుడు ఒక్కొక్కసారి మనకు అల్లరి పెడతారండి. ఇవి మనం నమ్మము, కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో నమ్మాల్సి వస్తుంది. అలాంటప్పుడు ఎక్కువగా ఎప్పుడైతే రాత్రి కింక పెడుతున్నారో అనిపించిందో కొద్దిగా ఆవాలను తీసి వాళ్ళకి దిగదుడిచి బయట అయితే పడేయండి. ఆవాలు అనేవి చాలా బాగా పనిచేస్తాయండి. వాళ్ళు ఎంత అలర్ట్ చేసినా ఆవాలతో దిగదుడిచామంటే మాత్రం చాలా కామ్ అయితే చేస్తారు. ఇంకా చాలా విధాలుగా చేస్తారు. నేను ఎక్కువగా మా పాపకి ఇదే చేస్తాను, చాలా బాగా కంట్రోల్ అయితే అయింది. అందుకే మీతో షేర్ చేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్కి వెళ్ళిపోతే, పచ్చడి డబ్బా అయిన తర్వాత ఆ డబ్బా క్లీన్ చేయాలంటే చాలా పెద్ద పనిలా అనిపిస్తుంది కదా, ఎందుకంటే జిడ్డు జిడ్డుగా ఉంటుంది, అందుకు క్లీన్ చేయడానికి ఇంట్రెస్ట్ కూడా రాదు. కానీ చాలా ఈజీగా చేతితో పని లేకుండా క్లీన్గా అయిపోవాలి, జిడ్డంతా వదిలేయాలి అంటే ఏ డబ్బా అయితే క్లీన్ చేసాలనుకుంటున్నారో ఆ డబ్బాలో ముందు వాటర్ని వేసి అందులో ఏదైనా ఒక డిష్ వాష్ లిక్విడ్ని వేసుకోండి. డిష్ వాష్ లిక్విడ్ లేకపోతే సర్ఫ్ పౌడర్ అయినా వేసుకోండి, లేదంటే ఏదో ఒక సోప్ని వేసుకోండి, సరిపోతుంది. అంటే అది మనకు ఆ జిడ్డునని వదిలించడానికి వేసుకుంటాము. అలాగే ఒక పేపర్ తీసుకొని ఇలా ఉండల్లా చుట్టుకుని ఒక 2 ఉండలు అయితే వేసుకొని కప్పును పెట్టేసి ఒక్క 2 మినిట్స్ పాటు షేక్ చేయండి చాలు. ఎందుకంటే మనం ఇలా షేక్ చేయడం వల్ల ఆ మూడు మిక్స్ అవుతాయి, మూడు మిక్స్ అయ్యి మొత్తం వదిలేస్తుంది, జిడ్డు వదిలేస్తుంది, మొత్తం నీట్గా క్లీన్ అయిపోతుందండి. తర్వాత మీరు జస్ట్ వాటర్తో వాష్ చేసుకుంటే సరిపోతుంది. నేను షేక్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత నీట్గా అయిపోయిందంటే నేనే అసలు అనుకోలేదు ఎంత క్లీన్ అవుతుంది అని. నార్మల్గా ట్రై చేశాను, చాలా బాగా క్లీన్ అయ్యింది. నేను వాటర్తో వాష్ చేసాక మీకు చూపిస్తాను. కొత్తగా ఏదైనా డబ్బా కొనేటప్పుడు ఎంత నీట్గా క్లీన్గా ఉంటుందో అంత క్లీన్గా అయితే అయిపోయింది. పైన పేపర్ మీరు తీసేయాలి అనుకుంటే తీసేయచ్చు, నేనైతే ప్రజెంట్ తీయలేదు. బెల్లం ఎందుకు చూపిస్తున్నానంటే చలికాలంలో బెల్లం తినడం వల్ల దగ్గు, జలుబు తగ్గుతాయి, శ్వాసకోశ వ్యవస్థ శుభ్రంగా మారుతుంది, ఊపిరితిత్తులకు కావాల్సిన వేడి లభిస్తుంది. దీంతో పాటు గొంతులో ఇన్ఫెక్షన్లు, ఇరిటేషన్ ఇవన్నీ తగ్గుతాయి. కాబట్టి ఏ వస్తువు ఉన్నా లేకపోయినా బెల్లాన్ని మాత్రం చలికాలంలో ఇంట్లో ఉంచుకొని డైలీ తీసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత తొక్కల్ని పడేస్తాం కదా, ఎప్పుడు ఆ తొక్కల్ని పడేయొద్దు. తొక్కలతో చాలా tips అయితే ఆల్రెడీ షేర్ చేస్తాను మన ఛానల్లో. ఈ తొక్కలలో వాటర్ వేసి బాగా మరగపెట్టండి. ఈ వాటర్ని మనం చల్లారిన తర్వాత మొక్కలకు వేసుకున్నామంటే ఎరువుగా పనిచేస్తాయి. ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ ఏంటో చూసేద్దాము. కప్లో పౌడర్ని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా కాఫీ పౌడర్, అలాగే ఏదైనా లోషన్ని వేసుకోండి. మీరు డైలీ ఏ లోషన్ అయితే రాసుకుంటారో ఆ లోషన్ని కొద్దిగా వేసుకోండి. ఆ తర్వాత కొద్దిగా వాటర్ని యాడ్ చేసి బాగా మిక్స్ చేయండి. ఇంతకీ ఇదేంటి అనుకుంటున్నారా? ఫౌండేషన్ క్రీమ్ అంటే చాలా తక్కువ బడ్జెట్లో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నార్మల్గా మనం ఆన్లైన్లో చూసిన, ఆఫ్లైన్ చూసిన 250, 300, 350 ఇలా అయితే మనకి ఫౌండేషన్ క్రీమ్ అయితే దొరుకుతుంది. ఇది జస్ట్ 10 రూపీస్ కూడా అవ్వదేమో, చాలా తక్కువ బడ్జెట్. ఏముంది ఇందులో? పౌడర్, కాఫీ పౌడర్, నెక్స్ట్ ఏదైనా లోషన్ యాడ్ చేసాం అంతే. కానీ దీని ఎఫెక్ట్ అయితే చాలా బాగా పనిచేస్తుందండి. జస్ట్ ఇలా మిక్స్ చేసుకుంటే చాలా క్రీమ్ అయితే రెడీ అయిపోతుంది. అయితే కాఫీ పౌడర్ అనేది మీ స్కిన్ టైప్ బట్టి యాడ్ చేసుకోండి. మీ స్కిన్ అనేది ప్యూర్ వైట్ అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటే సరిపోతుంది, లేదు బ్లాక్ అయితే కొద్దిగా ఎక్కువ యాడ్ చేసుకోండి. నార్మల్గా ఉంటే మీడియంలో యాడ్ చేసుకోండి. అంటే కలర్ అనేది మనకి కాఫీ పౌడర్ యాడ్ చేయడం వల్ల చేంజ్ అవుతుంది కాబట్టి అది యాడ్ చేసేటప్పుడు ఆ కలర్ అడ్జస్ట్ చేసుకుంటూ యాడ్ చేసుకోండి. నాది నార్మల్గా ఉంటుంది కాబట్టి స్కిన్ నేను ఈ కలర్లో అయితే యాడ్ చేసుకున్నాను. ఇది అప్లై చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా ఈజీగా డిప్ అయిపోతుంది, అలాగే డ్రై కాకుండా ఉంటుంది, చాలా షైనింగ్గా గ్లోగా అయితే కనిపిస్తుంది. మీరు ట్రై చేసి మీకు రిజల్ట్ ఎలా అనిపించిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఫౌండేషన్ క్రీమ్ చూపించారు, మరి పౌడర్ కూడా చూపించాలి కదక్క అంటున్నారా? అయితే పౌడర్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. వీటి కోసం చిన్న ప్లేట్ కానీ బౌల్ కానీ తీసుకొని మీరు డైలీ ఏ పౌడర్ యూజ్ చేసుకుంటే ఆ పౌడర్ని వేసి తర్వాత కాఫీ పౌడర్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత జస్ట్ వాటర్ కొద్దిగా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇంకా దీన్ని మిక్స్ చేసుకోవడమే. అయితే వాటర్ ఎక్కువ అయ్యాయి అనిపిస్తే మరి కొద్దిగా పౌడర్ని యాడ్ చేసుకోండి, సరిపోతుంది. తక్కువ అయ్యాయి అనిపిస్తే వాటర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేస్తున్నప్పుడే మీకు ఇది కొద్దిగా గట్టిగా అయిపోతూ ఉంటుంది. ఎందుకంటే మనం ఇందులో ఏ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయలేదు, నేచురల్గా పౌడర్ అండ్ కాఫీ పౌడర్ మాత్రమే వేసాం కాబట్టి ఇది వేగంగానే గట్టిగా అయిపోతుంది. తర్వాత కొద్దిగా ఎండలో పెట్టారంటే వేగంగా అది ఎండిపోతుంది, మనకి పౌడర్ అయితే ఫామ్ అయిపోతుందండి. చూడండి, నేను ఫస్ట్ కొద్దిగా వాటర్ ఎక్కువైందని పౌడర్ యాడ్ చేశానా, గట్టిగా అయిపోయింది ఆల్మోస్ట్.
ఇక్కడే మనకి ఇది గట్టిగా అయిపోతుందండి. ఇలా అయిన దాన్ని మరి కొద్దిసేపు ఎండలో పెట్టామంటే మనకి పౌడర్ అయితే అయిపోతుంది. జస్ట్ హాఫ్ అన్ అవర్ లేదంటే 20 మినిట్స్ ఎండలో పెడితే చాలు, పౌడర్ అయిపోతుంది. మాకు ఎండ లేదక్క మేము ఎక్కడ పెట్టాలి అనుకున్న వాళ్ళు ఫ్యాన్ కింద పెట్టండి, సరిపోతుంది. ఒక 1 అవర్ కల్లా మనకి పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఆన్లైన్లో వందలు వందలు ఖర్చు పెట్టి వాళ్ళు ఏం యాడ్ చేస్తారో తెలియదు, ఎలా ప్రిపేర్ చేస్తారో తెలియదు. వాటిని తీసుకున్న బదులు ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే అందులో ఏం మిక్స్ చేస్తామో మనకు తెలుస్తుంది కాబట్టి అది వాడడానికి కూడా చాలా క్లారిటీగా ఉంటుంది. ఇక్కడ పౌడర్ అయితే రెడీ అయిపోయింది చూడండి. ఎండలో పెట్టిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా మనం చేత్తో అలా ప్రెస్ చేస్తూ ఉంటే పౌడర్లా అయిపోతుంది. మీకు కొద్దిగా గరుగ్గా అనిపించిందంటే కొద్దిగా జల్లెడ పెట్టుకున్నారంటే పౌడర్ అనేది చాలా స్మూత్గా అయితే ఉంటుంది. ఇవేనండి ఈరోజు tips. ఈ tips ఎలా అనిపించాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే ఉపయోగపడే వారికి తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చిందా అయితే ఆలస్యం చేయకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.